అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి వీడియోలో మనకు 2024లో వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. అవి ఎప్పుడు వస్తున్నాయి, ఎలా చేయాలి అంటే ఆషాఢ మాసంలో జూలై 6వ తేదీన శనివారం 2024 నుండి 15వ తేదీన ముగుస్తాయి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు వచ్చే నవరాత్రులను శ్రీ వారాహి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. ఈ నవరాత్రులలో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో పూజించాలి. మొదటి రోజు కలశం పెట్టుకొని పూజ మొదలు పెట్టాలి. మొదటి రోజు శైలపుత్రిగా, రెండవ రోజు బ్రహ్మచారిణీ దేవిగా, మూడవ రోజు చంద్రఘంటాదేవిగా, నాలుగవ రోజు కూష్మాండదేవిగా, ఐదవ రోజు స్కందమాతగా, ఆరవ రోజు కాత్యాయని దేవిగా, ఏడవ రోజు కాలరాత్రిగా, ఎనిమిదవ రోజు మహాగౌరిగా, తొమ్మిదవ రోజు సిద్ధరాత్రిగా పూజించాలి. ఈ పూజ ఎప్పుడూ రాత్రిపూట అంటే 8:30 తర్వాత పూజించుకుంటే చాలా మంచిది. లేదా ఉదయం 5 గంటల లోపు పూజ చేసుకోవాలి. ఉద్యాపన తొమ్మిదవ రోజు పూజ అయిన తర్వాత ఉద్యాపన చెయ్యాలి. మీ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ అండ్ చేయండి ప్లీజ్.